రాష్ట్ర ప్రభుత్వం రైతుల ఖాతాలలో రైతు బంధు నిధులను వెంటనే జమ చేసి రైతులను ఆదుకోవాలని చందాపూర్ మాజీ సర్పంచ్ బొడ్డు నర్సింలు అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఆరు గ్యారంటీల ప్రక్రియను త్వరితగతిన పూర్తి చేసి ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలన్నారు. సిద్దిపేట జిల్లా తొగుట మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడారు. మండలంలో వరి చేను మొత్తం మోగిపురుగు బారిన పడి రైతులు తీవ్ర స్థాయిలో నష్టపోతున్నారన్నారు. రైతులకు పెట్టుబడి సహాయంగా అందించే నిధులను విడుదల చేస్తే పిచికారీ కోసమైనా ఉపయోగపడతాయని చెప్పారు. కార్యక్రమంలో నాయకులు కరుణాకర్ పాల్గొన్నారు.
రైతుల పక్షాన మేము అడగడం జరుగుతుంది. ఇప్పటికి కూడా రైతు బంధు పూర్తిగా పడలేదు. రైతుకు నిజంగా అనేక పంటలు ఈరోజు పండించాలనే ఉద్దేశంతో పంటలు వేయడం జరిగింది. వాటికి అనేక రకాలుగా రోగాలు రావడం జరుగుతుంది ఆ పంటలకు. కనీసం మీరు రైతు బంధు వేస్తే వారికి కనీసం పిచికారు కొట్టుకోనికి వాటికి మందుల కన్నా ఆ డబ్బులు వస్తాయి. కాబట్టి రైతులకు ఆ విధంగానే మీరు సహకరించాలని, మరియు మీరు ప్రవేశపెట్టిన ఆరు గ్యారెంటీలు మీరు ప్రవేశపెడతారని చెప్పడం జరిగింది. అది వంద రోజులు కూడా దగ్గరికి రావడం జరుగుతుంది. మీరు అడపదడప ఏదో ఒకటి రెండు మాత్రమే మీరు అమలు చేయడం జరిగింది. మిగతా నాలుగు గ్యారంటీలు కూడా మీరు అమలు చేసి ప్రజలకు ఇంకా చేరువ కావాలని మేము మా పార్టీ తరఫున మేము కోరుకోవడం జరుగుతుంది.